రెండు వందల కోట్ల రూపాయలు ఆదాయ పరిస్థితి వచ్చింది. ఫ్రీ బస్ జెట్ స్పీడ్ తో దూసుకుపోతా ఉంది.
మరి సిబిఎన్ గారు ఏ డేటా బేస్ మీద రెండు వందల కోట్ల రూపాయలు మిగిలిందన్నారా ఆదాయం అన్నారనేది ఆయనకి తెలియాలి. ఇది
నైపుణ్య శిక్షణ ద్వారా ఒక లక్ష మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చాం.
ఈ లక్ష మంది ఏ ఏ సెక్టార్లో ఈ లక్ష మందికి సిబిఎన్ గారు ఎంప్లాయ్మెంట్ చూపించారనేది my point number one.
రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
So medical colleges విషయంలో కూడా సిబిఎన్ గారు చాలా ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చారు.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న.
C B N sir, super six super hit. I really appreciate C B N గారు. Why? Because ఒక అబద్ధాన్ని నిజంలాగా చెప్పడంలో సిబిఎన్ గారు మించిన పొలిటీషియన్ నాయకుడైతే దేశంలోనే ఎవరు లేరు. సరే, సబ్జెక్ట్లోకి వస్తే సిబిఎన్ గారు super six super hit అయిందని చెప్పి కూటమి నాయకులు అంటే janasena pawan kalyan గారు, సిబిఎన్ చంద్ర చంద్ర సిబిఎన్ గారు, అలాగే బీజేపీ నాయకులు కలిసి కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిగా ఏర్పడి ఏర్పాటు చేసిన మొట్టమొదటి సభ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనే సభని రాయలసీమలోనే ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. సో రాయలసీమలోనే ఎందుకు ఏర్పాటు చేశారు అంటే అది పొలిటికల్ స్ట్రాటజీ అనుకుందాం. సో సబ్జెక్ట్ అయితే ఇప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ కాదు, super six super hit అయిందా లేదా దాని గురించి మాట్లాడదాం. అలాగే సిబిఎన్ గారు సూపర్ సిక్స్ కంప్లీట్ అయింది అంటే ఎలా అయింది అనేది కూడా సూపర్ సిబిఎన్ గారు వివరించడం జరిగింది. సిబిఎన్ గారు చెప్పిన మాటల్లో నుంచే నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సిబిఎన్ గారు మొట్టమొదటిగా ఫ్రీ బస్ గురించి చెప్పుకుంటూ వచ్చారు. మహిళలకి ఆలయానికి కానీ హాస్పిటల్కి కానీ ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మహిళలకి స్వేచ్ఛ ఇచ్చేసాను, మీరు ఎక్కడైనా తిరగచ్చు, రాష్ట్రం అంతా ఎలా అయినా తిరగచ్చు అని చెప్పి సిబిఎన్ గారు స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్లోనే దాదాపుగా ఐదు కోట్ల మంది మహిళలు ఫ్రీ బస్ని యూజ్ చేసుకోవడం ద్వారా రెండు వందల కోట్ల రూపాయలు మిగులు ఆదాయం అన్న ఆదాయం కాదు, రెండు వందల కోట్ల రూపాయలు సేవ్ అయిందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో సిబిఎన్ గారు ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అసలు సిబిఎన్ గారు ఏ డేటాని బేస్ చేసుకొని రెండు వందల కోట్ల రూపాయలు ఆయన ఆదాయం వచ్చిందన్నారా మిగిలిందన్నారా అనేది ఆయనకే తెలియాలి. అది ఫ్రీ బస్ కోసం ఐదు కోట్ల మంది యూజ్ చేసుకున్నారు అని చెప్పి సిబిఎన్ గారు చెప్పడం జరిగింది. ఈ ఫ్రీ బస్ స్కీమ్ స్టార్ట్ చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్టార్ట్ చేశారు. రేపు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి వన్ మంత్ అవుతుంది. ఈ వన్ మంత్లో మన ఆంధ్ర రాష్ట్ర జనాభా ఐదు కోట్ల మంది అన్ అండ్ యావరేజ్గా ఉన్నారు. అందులో మహిళలు దాదాపుగా ఒక మూడు కోట్ల మంది వేసుకున్నా సరే సిబిఎన్ గారు చెప్పడంలో ఏంటంటే ఈ నెల రోజుల్లో ఐదు కోట్ల మంది ఫ్రీ బస్ని యూజ్ చేసుకున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సరే, అయి ఉండొచ్చు అవ్వకపోవచ్చు, అది పక్కన పెట్టండి. రెండు వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చిందా మిగిలిందా అనేది ఇక్కడ ఈ డేటా పాయింట్ ఇది. పొరుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే ఫ్రీ బస్ని అమలు చేస్తున్నారో అక్కడ ఆర్టీసీకి విపరీతమైన లాసెస్ వస్తున్నాయి. మామూలు లాసెస్ కాదు, విపరీతంగా లాస్ అవుతుంది ఆర్టీసీ. మరి సిబిఎన్ గారు ఏ డేటా బేస్ మీద రెండు వందల కోట్ల రూపాయలు మిగిలిందన్నారా ఆదాయం అన్నారనేది ఆయనకి తెలియాలి. ఇది ఇంకో విషయం ఏంటంటే, రాష్ట్రం అంతటా మహిళలంతా స్వేచ్ఛగా తిరగచ్చు, ఫ్రీ బస్ని యూజ్ చేసుకోవచ్చు అన్నారు. ఇక్కడ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. ఫ్రీ బస్సులో అన్ని బస్సులు పెట్టలేదు, పల్లె వెలుగు బస్సులు మాత్రం పెట్టడం జరిగింది. ఎక్స్ప్రెస్, సూపర్ ఎక్స్ప్రెస్లు అయితే అసలు not allowed అందులో. నెక్స్ట్ పాయింట్కి వెళ్తే, నిరుద్యోగులకి సంవత్సరంలో ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి ప్రకటించడం జరిగింది. పోనీ ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలను మనం అనుకుందాం కాసేపు. అయితే ఉద్యోగాలైనా ఇవ్వాలి, లేదంటే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలైనా ఇవ్వాలి. సిబిఎన్ గారి గవర్నమెంట్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం దాదాపుగా అన్ అండ్ యావరేజ్గా కంప్లీట్ అవుతుంది అనుకుందాం. ఈ ఒకటిన్నర సంవత్సరంలో సిబిఎన్ గారు చెప్పిన డేటా పాయింట్ ఏంటంటే, మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేయాలన్నారు. సరే, మెగా డిఎస్సి ఎగ్జామ్ అయింది, ఉద్యోగాలు వస్తాయి అనుకుందాం మనం. పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేశారు, ఫైన్. సిబిఎన్ గారు ఇంకో పాయింట్ ఏమన్నారంటే, స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి సిబిఎన్ గారు చెప్పారు. Here what is my point is, అలాగే సాఫ్ట్వేర్లో వచ్చిందా లేదంటే ఆటోమొబైల్లో వచ్చిందా లేక ఎందులో వచ్చింది అనేది నాకైతే తెలియలేదు. మరి లక్ష మందికి ఇచ్చారంటున్నారు. మరి సరే, సిబిఎన్ గారి పాయింట్ ప్రకారం లక్ష పదహారు వేలు లక్ష పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే సిబిఎన్ గారి పాయింట్ ప్రకారం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇరవై లక్షలు పూర్తి అవ్వలేదుగా. సరే, లక్ష పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేశారు అనుకుందాం. మిగతా వాళ్ళకి నిరుద్యోగ భృతి అని ఇవ్వాలి కదా, మరి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు కదా. సో ఇక్కడ కూడా సిబిఎన్ గారు చెవులో పువ్వు పెట్టారు బాగా. అక్కడ ఫ్రీ బస్సులో చెవులో పువ్వు పెట్టారు, ఇక్కడ ఉద్యోగులకు కూడా నారా లోకేష్ గారు యువగళం సూపర్ హిట్టా కాదా, అవునా కాదా చెప్పండి తమ్ముళ్ళు అని చెప్పి ఆయనంతటా ఆయనే చెప్పండి అని చెప్పించుకుంటున్నారు తప్ప చెవులో పువ్వులు పెడుతున్నారు అని చెప్పి తమ్ముళ్ళకి అర్థం కావట్లేదు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు యువతకైనా ఇప్పటికైనా అర్థం చేసుకోండి, సిబిఎన్ గారు ఎన్ని ఫాల్స్ స్టేట్మెంట్స్, అనాథాంటిక్ డేటా చెప్తున్నారు అనేది యువత అర్థం చేసుకోవాలి. And next point is medical colleges. C B N గారు మెడికల్ కాలేజెస్ని పదిహేడు మెడికల్ కాలేజెస్ని నేనే తెచ్చాను. సో ఇక్కడ ట్రూ ఏంటంటే, అథెంటిక్ డేటా ఏంటంటే, ఇండియాకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ ట్వంటీ సిక్స్ అనుకుంటా, నైన్టీన్ ట్వంటీ సిక్స్ నుంచి టిల్ అంటే two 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 thousand twenty nineteen వరకు ఒక్క మెడికల్ కాలేజీ కూడా సిబిఎన్ గారు త్రీ టైమ్స్ సీఎంగా చేసినా సరే ఆయన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా రాలేదు. కావాలంటే మీరు గూగుల్కి వెళ్ళి చూడండి, సిబిఎన్ గారి డేటా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి డేటా అస్సలు కాదు, వీళ్ళిద్దరి డేటా తీసుకోవద్దు. గూగుల్కి వెళ్ళి చూడండి, గూగుల్ అథెంటిక్ డేటా ఇస్తుంది. లేదంటే చాట్ జీపీటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా యాప్స్ ఉన్నాయి, మీరు ఒకసారి వాటిలో ట్రై చేయండి, అథెంటిక్ డేటా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పదిహేడు మెడికల్ కాలేజెస్ని government central government through A P రాష్ట్రానికి అప్రూవ్ చేయించుకొని వాటిలో ఐదు కంప్లీట్ చేసుకున్నారు. వాటిలో ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ అయింది, మెడికల్ క్లాసెస్ కూడా వాటిలో స్టార్ట్ అయింది. మరి ఇది కూడా ఫాల్స్ స్టేట్మెంట్ని సిబిఎన్ గారు ఏ విధంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ని సిబిఎన్ గారు ఏ విధంగా వాడుకుంటున్నారు? వాడుకోవడం ఒక ఎత్తు అయితే సభకు వచ్చిన మూడు లక్షల మంది ఐదు లక్షల మంది అంటున్నారు, వాళ్ళ ముందు అంత డేరుగా చెప్తున్నారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అని చెప్పి అసలు ఎక్కడా బేఖతారు చేయకుండా ఇంత ఫాల్స్ స్టేట్మెంట్స్ ఎలా పాస్ చేస్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు boss. And last but not least, ఆడబిడ్డ నిధి కిందగా ప్రతి మహిళకి పదిహేను వందల చొప్పున నెలకి ఇస్తా అన్నారు సిబిఎన్ గారు. సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా ప్రతి మహిళకి పదిహేను వందలు రాలేదు. మరి మరి ఈ పదిహేను వందలు ఇవ్వకుండా జాబ్స్ కంప్లీట్ చేయకుండా Super Six Super Hit అని చెప్పి ఏ విధంగా సభ పెట్టుకున్నారనేది నాకైతే అర్థం కాలేదు. సో ఇక్కడ కొంచెం లోతుగా మనం ఆలోచిస్తే ఎంత సడన్గా ఈ Super Six Super Hit సభ పెట్టుకునే రీజన్ ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద పెరుగుతున్న వ్యతిరేకతని కవర్ చేయడం కోసం సిబిఎన్ గారు రాజకీయంగా వేసిన ఎత్తుగడలో ఇదొక స్ట్రాటజీ అని నా ఒపీనియన్. అండ్ ఇంకో ఒపీనియన్ ఏంటంటే మేబీ జమిలీ ఎలక్షన్స్ ఏమైనా వస్తున్నాయా, దానికోసం ఇప్పటి నుంచే సిబిఎన్ గారు సూపర్ సిక్స్ కంప్లీట్ అవ్వలేదని చెప్పి ఆయనకి తెలుసు, కానీ ఏదో విధంగా ప్రజలకి చెప్దాము, నా మాటలు నమ్ముతారు కదా అని చెప్పి సిబిఎన్ గారు పబ్లిక్లోకి వెళ్ళి సభని సక్సెస్ఫుల్గా చేసుకొని సూపర్ సిక్స్ కంప్లీట్ చేసేసాము అని చెప్పి ఒక ఎలక్షన్ పొలిటికల్ స్ట్రాటజిక్గా ఇప్పుడే అడుగులు వేస్తున్నారనేది నాకు వస్తున్న డౌట్స్ ఇవి. So whatever it may be, super six అయితే అమలు కాలేదని చెప్పి సిబిఎన్ గారి డేటా పాయింట్స్ నుంచే నేను వివరించడం జరిగింది. సో మీ ఒపీనియన్స్ని మీ కామెంట్స్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. And my request is please like and subscribe my channel. Thank you.